నమస్తే, welcome to our channel. Duddilla Sridhar Babu Telangana ప్రభుత్వంలో information technology, electronics and communication, పరిశ్రమ అండ్ వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల కీలకమైన శాఖలను కలిగి ఉన్న సీనియర్ మంత్రి. ఎప్పుడూ వివాదాల్లో లేకుండా, రాజకీయ ప్రత్యర్థుల మీద కూడా ఏనాడు ఆవేశంతో విరుచుకుపడకుండా కామ్గా తన పని తాను చేసుకుపోయే ఆయన అసలు రాజకీయాల్లో ఎలా కొనసాగారు అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. నిజాం కాలేజ్, హైదరాబాద్ యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు మంచి క్రికెటర్ అనే పేరుంది. ఆ కళాశాల జట్లకు ప్రాతినిధ్యం కూడా వహించారు. మంచి స్టూడెంట్, సాధారణ విద్యార్థిలాగానే కష్టపడి లా చదివి ఢిల్లీ యూనివర్సిటీ నుంచి పట్టా తీసుకున్నాక కోరుకున్న న్యాయవాద వృత్తిలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయవాదిగా కొనసాగారు. అయితే ఒక న్యాయవాదిగా కెరీర్ ఎంచుకున్న ఆయన అసలు రాజకీయాల్లోకి ఎలా, ఎందుకొచ్చారు? దాదాపు ఇరవై ఐదేళ్లుగా కొనసాగుతున్న శ్రీధర్ బాబు రాజకీయ ప్రస్థానం ఎలా సాగింది, ఎలా సాగుతోంది? దుద్దిళ్ల శ్రీధర్ బాబు తండ్రి శ్రీపాదరావు గారు పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పేరు తెలియని వాళ్ళు లేరు. ప్రజా నాయకుడిగా, జనం నాడి తెలిసిన నేతగా పేరు తెచ్చుకున్న ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నక్సలైట్ల దాడిలో మరణించారు. శ్రీపాదరావు మరణించడంతో ఆయన రాజకీయ వారసుడిగా శ్రీపాదరావు మూడో కుమారుడైన శ్రీధర్ బాబు చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఒకటి రెండు కాదు, వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయాల్లోకి రావడం తండ్రి వారసుడే అయినా తనదైన సొంత గుర్తింపు ముద్ర తెచ్చుకున్నారు. ప్రజల నమ్మకాన్ని పోగొట్టకుండా వాళ్ళకి దగ్గరై బలమైన నేతగా ఎదిగారు. ఆ తరువాత ఆయన రాజకీయ వారసుడిగా శ్రీధర్ బాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శాసనసభ ఎన్నికల్లో మందని నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. రాజకీయ వారసునిగా రంగప్రవేశం చేసిన మొదటి ప్రయత్నంలోనే ఘన విజయం సాధించారు. ఆ తర్వాత మళ్లీ రెండు వేల నాలుగులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మందని అసెంబ్లీ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రీధర్ బాబు తన సమీప ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమారపు సత్యనారాయణపై నలభై రెండు వేల ఐదు వందల అరవై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో మూడోసారి విజయం సాధించగానే ఆయనకు వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా అవకాశం లభించింది. తర్వాత కిరణ్ హయాంలోనూ మంత్రిగా పనిచేశారు. ఎక్కడా వివాదం లేదు, అవినీతి మరకలేదు. వ్యక్తిగతంగా కూడా ఎవ్వరూ ఒక్క ఆరోపణ చేయడానికి అవకాశం ఇవ్వని హుందా ప్రవర్తన. యువ రాజకీయవేత్తగా పాలిటిక్స్ లో అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రీధర్ బాబు ప్రస్థానం ఏ మచ్చ పడకుండా క్లీన్ గా ఉంది. ఇది దాదాపుగా భారతదేశ రాజకీయాల్లో చాలా అరుదుగా కనిపించే విషయం. అప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీధర్ బాబుకి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. మాస్, క్లాస్ రెండు వర్గాల్లోనూ మనవాడే అనే గుర్తింపు ఉంది.
తొనకని మాట, కనిపించని ఆవేశం, తండ్రిని గుర్తుకు తెచ్చే గంభీరమైన ప్రవర్తన శ్రీధర్ బాబు అంటే అందరిలోనూ ఒక స్పెషల్ గౌరవాన్ని తెచ్చిపెట్టాయి. శ్రీధర్ బాబుకి ప్రజల్లో ఎంత ఫాలోయింగ్ ఉన్నా ఆయన నియోజకవర్గంలో ఎక్కడ అనవసరమైన గోలా, ఆర్భాటం కనిపించవు. ఆఖరికి ఎలక్షన్స్ క్యాంపెయిన్ కూడా సాధ్యమైనంత ప్రశాంతంగానే నడుస్తోంది. శ్రీధర్ బాబు కనిపిస్తే కార్యకర్తల్లోనూ ఓ క్రమశిక్షణ వస్తుంది. ఇది ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా ఒప్పుకున్న విషయం. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ప్రజల్లో ఎక్కువగా చర్చ జరిగినప్పుడు IT minister ఎవరన్నది ప్రధానంగా చర్చకు వచ్చిన విషయం. ప్రముఖంగా చాలా మంది పేర్లు వినిపించినా మొదటి నుండి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకే ఈ శాఖ కేటాయిస్తారని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కేటీఆర్ స్థానాన్ని ఆయనే రీప్లేస్ చేస్తేనే బాగుంటుందన్న కామెంట్స్ IT ఉద్యోగుల నుంచి కూడా వినిపించాయి. చివరికి అందరూ ఊహించిందే జరిగింది. దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖలు అప్పగించింది కాంగ్రెస్ హైకమాండ్. ఎవరు అవునన్నా కాదన్నా రాజకీయ నాయకుడిగా శ్రీధర్ బాబు వ్యక్తిత్వం మిగిలిన వారికి భిన్నంగా ఆయన శైలి ఉంటుంది. వివాదాస్పద అంశాలకు, తీవ్రమైన ఆరోపణలకు దూరంగా ఉంటారు. రాజకీయ ప్రత్యర్థులు సైతం ఆయన్ను ఒక మాట అనే ముందు ముందు వెనక ఆలోచిస్తారు. ఆయన రాజకీయాల్లోకి రావడం యాదృచ్ఛికం కావచ్చు, కానీ ఆ తర్వాత ఎక్కడా ఒక్కటంటే ఒక్కటి కూడా తప్పటడుగు లేదు. ఏళ్లకేళ్లు రాజకీయాల్లో తలపండిన సీనియర్లతో సమానంగా పార్టీలో పేరు తెచ్చుకున్నారు. చేస్తున్న పనికి గుర్తింపు పొందుతూనే ఉన్నారు. అయినా విచిత్రంగా ఎవరికీ అసూయ లేదు. ఈ కుర్రాడు మమ్మల్ని మించిపోతున్నాడన్న అక్కసు లేదు. ప్రేమించే వాళ్లే తప్ప శత్రువులే లేకుండా అంత ఎత్తుకు వెళ్లడం మాత్రం ఈ కాలంలో అసాధ్యమే. అయినా దాన్ని సాధించారు. రాజకీయాల్లోకి అడుగు పెడుతూనే తెలుగుదేశం పార్టీకి చెందిన చంద్రుపట్ల రామరెడ్డిని పదిహేను వేల ఓట్ల తేడాతో ఓడించారు. ఆ తండ్రి చనిపోయినందుకు సానుభూతితో గెలిపించారులే అనుకున్నారు. అంతకుముందు ప్రత్యక్ష రాజకీయ అనుభవం లేకున్నా చదువుకున్న చదువుతో భారతదేశ రాజకీయాల పట్ల, సొంత ప్రాంతంలో ప్రజల జీవన స్థితిగతుల పట్ల అవగాహన ఉన్నవారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల మూడులో తన పాదయాత్ర చేపట్టే సమయానికి శ్రీధర్ బాబు కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల నాలుగులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మంథని అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తన సమీప ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోమారపు సత్యనారాయణపై నలభై రెండు వేల ఐదు వందల అరవై ఓట్ల మెజార్టీతో గెలిచి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ప్రభుత్వ చీఫ్ విప్ గా పనిచేశారు. అతను రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీకి అభ్యర్థి పుట్టా మధుపై పదమూడు వేల ఓట్ల మెజార్టీతో గెలిచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి, కె రోసయ్య మంత్రివర్గాల్లో ఉన్నత విద్య, ఎన్ఆర్ఐ వ్యవహారాల మంత్రిగా, రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో శ్రీధర్ బాబుకి చిన్న ఎదురు దెబ్బ తగిలింది. తెలంగాణ సెంటిమెంట్ బలంగా ఉండడం, అప్పటికే తెలంగాణ రాష్ట్ర విభజనలో జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల కాంగ్రెస్ పార్టీ మీద వచ్చిన వ్యతిరేకత కూడా తోడవడం వల్ల ఆనాడు ఓడిపోయినా మళ్ళీ ఆ తర్వాత వచ్చిన రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి మీద పదహారు వేల రెండు వందల ముప్పై ఓట్ల మెజార్టీతో గెలిచి తాను ప్రజలకు ఎప్పుడూ దూరం కానని నిరూపించారు. ప్రతిపక్ష పార్టీలను గందరగోళానికి గురిచేసే పదవీ కాలానికి ఎనిమిది నెలల ముందు అసెంబ్లీని రద్దు చేసి తెలంగాణ సీఎం కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో ముందస్తు ఎన్నికలకు పిలుపునిచ్చినప్పుడు కూడా ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్లలో గెలిచిన పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలో శ్రీధర్ బాబు ఒకరు. అది ప్రజల్లో పనిచేసే నాయకుడికి ఉండే విలువ.